ఇంటి ఆవరణలో ఓ చెట్టును గణపతి ఆకారంలో తీర్చిదిద్దారు. ప్రత్యేకంగా అలంకరించిన ఈ గణపతి ప్రతిరూపాన్ని స్థానికులు నవరాత్రి పూజలకు సిద్ధం చేశారు. వివరాల్లోకి వెళ్తే గోదావరిఖని గంగానగర్కు చెందిన మాజీ సింగరేణి కార్మికుడు మేడిపల్లి రాజయ్య దంపతులకు వినాయకుడంటే అపారమైన భక్తి. ఈ నేపథ్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఉత్సవాల నిర్వహణలో ప్రత్యేకతను చాటుకోవాలని నిర్ణయించుకున్నారు. తమ ఇంటి ఆవరణలోని ఓ చెట్టును వినాయకుని ఆకారంలో తీర్చిదిద్దారు. వినాయక చవితి పర్వదినం సందర్భంగా కుటుంబ సభ్యులతో పాటు స్థానికులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కోరిన కోరికలు తీర్చే గణనాథుని రూపంలో తీర్చిదిద్దిన చెట్టుకు నవరాత్రి పూజలు నిర్వహిస్తామని రాజయ్య చెప్పారు. చూపరులను ఆకట్టుకుంటున్న ఈ గణపతి ప్రతిరూపానికి రాజయ్య కుటుంబ సభ్యులతో పాటు స్థానికులు కూడా పూజలు నిర్వహిస్తున్నారు.
నేను నాకు ఇంటికి వినాయకుడు అంటే నాకు ఎంతో ఇష్టం. మా ఇంటికాడ వినాయకుడు చేయాలని నాకు చెట్టు పూల చెట్టు తీగ మారింది. దీన్ని ఒక వినాయకుని యొక్క చేయాలని ఐదారు రోజుల నుంచి దీన్ని తీసి వినాయకుడిని చెట్టునే వినాయకుని లెక్క చేశాను. నాకు వినాయకుడు అంటే అంత ఇష్టం. నేను కూడా మట్టితో చేసుకొని ఇంట్లో పెట్టుకుని చేస్తా. మా ఇంట్లో పెట్టుకొని నాకు ఎంతో ఇష్టం. దేవుని కృపగా మాకు బాగా ఇష్టం
దేవుడు అంటే మాకు బాగా అభిమానం, బాగా ఇష్టము. ఇప్పుడు కాదు, గత ఇరవై సంవత్సరాల నుంచి మట్టి తెచ్చి గంగ స్నానానికి పోయి గంగ మట్టి తీసుకొచ్చి ఒక రకంగా దేవుణ్ణి తయారు చేసి ఇంట్లో పెట్టుకునే వాళ్ళం.
వినాయకుడు. చెప్పండి.
ఇప్పుడు ఈ చెట్టు ఒక ఆకారం తీసి ఆకారం తయారు చేసి ఒక వినాయకుని లాగా చేసి పెట్టి.
లంబోదర లంబోదర హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినవు. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినవు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.